హాయ్ అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను సండే వ్లాగ్ని అయితే షేర్ చేయబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సండే రోజు అయితే ఇలా కొంచెం ఎర్లీగా అంటే కొంచెం 6కి అలా లేచామన్నమాట. సండే రోజు ఇంటి ముందు అయితే ఇలా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. అప్పటికే లేట్ అయిపోయింది కొంచెము, 6:30 అలా అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేయాలి కాబట్టి ఆ రోజు ఇంకా ఇలా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. సండే అంటే తెలిసిందేగా, కొంచెం లేట్గా లేస్తారనమాట అందరూను. ఇంకా వాళ్ళు లేచేలోపు బ్రేక్ఫాస్ట్ అదంతా వండేద్దాము అన్నట్టుగా నేను ఇక్కడ ముగ్గు పెట్టేసి నెక్స్ట్ ఇంకా ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కోసం అయితే వెళ్ళిపోయాను. ముగ్గులు అయితే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ముగ్గులు ఇలా స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ కొత్తగా అనిపించింది స్టార్టింగ్లో వేయడము, తర్వాత తర్వాత ఇంకా అలా ముగ్గు అయితే అలవాటైపోతూ ఉందన్నమాట నాకు. మనం వేస్తూ ఉంటే డైలీ ఇలా ఏదో ఒక డిజైన్ అనేది మనకి వస్తూ ఉంటుంది. అలాగే ముగ్గు గీత కూడా మనకి ఇలా వస్తూ ఉంటుందన్నమాట. కొంచెం స్టార్టింగ్లో కొంచెం బండగా వచ్చేదన్నమాట గీత, తర్వాత తర్వాత ఇలా సన్నగా వచ్చేసింది. అంతకుముందు వేసాము, మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చేసింది, తర్వాత మళ్ళీ ఇలా స్టార్ట్ చేశాను అనమాట. అలా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇలా బ్రేక్ఫాస్ట్ కోసము బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేద్దామని ఇక్కడ కూర ముక్కలన్నీ ఇలా కోసేసాను. క్యారెట్, బీన్స్ అలా కోసి, పచ్చిమిర్చి, అల్లము, ఉల్లిపాయ ఇలా కోసేసి పోపులు అయితే వేసేసాను అనమాట. ఇంక ఇలా చేస్తే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, రుచి కూడా బాగుంటుంది. బొంబాయి రవ్వ అయితే ముందుగా వేయించేసాను. ఇలా ఒకేసారి వేసేస్తే మనకి ఉండలు కట్టకుండా వస్తుంది. ఇలా బొంబాయి రవ్వ ఎసర్లో అయితే వేసేసి ఇలా ఆ రోజుకి బ్రేక్ఫాస్ట్కి ఉప్మా అయితే చేసేసాను. మార్నింగ్ అయితే గారెలు వేద్దామని చెప్పి అనుకున్నాను, పూరి కానీ గారెలు కానీ అనుకున్నాను ముందు. తర్వాత ఇంకా నేను పిండి ఏమి పప్పులేమి నానబెట్టలేదన్నమాట గారె కోసము. అందులోనూ ఎర్లీగా లేస్తే నానబెట్టేదాన్ని, నేను లేట్గా లేవడం మూలాన పప్పు ఏమీ నానబెట్టలేదు. బ్రేక్ఫాస్ట్ అదంతా అయిపోయిన తర్వాత పిల్లలైతే కాసేపు ఇలా ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా సండే రోజు వచ్చేసి ఫ్రెండ్షిప్ డే కదా, ఇంకా ఆ రోజు శ్రిత అయితే ఇలా అన్నీ రెడీ చేస్తూ ఉంది.
ఫ్రెండ్స్ కోసము అని. అందరికీ ముందు రోజే స్కూల్లో ఫ్రెండ్షిప్ డే అలా చేశారు. ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కొనేదాకా అలా ప్రాణం తీసిందనమాట. ఈవినింగ్ ముందు రోజు ఫ్రైడే రోజు ఈవినింగ్ అలా వెళ్ళి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ శ్రీతాకి సిద్ధుకి ఇద్దరికి తీసుకున్నాము. మా టైంలో అయితే ఇలా ఫ్రెండ్షిప్ డే అనేది ఒకటి ఉంటుంది అనేది కూడా మాకు తెలీదు. అసలు ఇలాంటివన్నీ లేవన్నమాట అప్పుడు ఆ టైంలో. ఇప్పుడు పిల్లలకి వచ్చేసి స్కూల్లోనే అన్నీ చక్కగా ఇలా సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. పిల్లలు కూడా వాటి మీద ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉన్నారు. ఫ్రైడే ఈవినింగ్ వచ్చేసి శ్రీతాకి సిద్ధుకి ఇద్దరికి అలా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అయితే కొని ఇచ్చేసాము. సాటర్డే రోజు సిద్ధుకి స్కూల్ లేదు, శ్రీత అయితే వెళ్ళిందనమాట. ఇలా పీటీఎం ఉండింది ఆ రోజు, పీటీఎంకి అయితే వెళ్ళాము. ఆ రోజు మధ్యాహ్నం వచ్చేసి లంచ్లోకి ఇలా సింపుల్గా ఒకటే చేశాను అనమాట. బీట్రూట్ కర్రీ చేసేసాను. ఏదైనా పులావ్ లాంటిది రైస్ లాంటిది చేస్తాను అంటే డిన్నర్లో చేద్దు అని చెప్పి అన్నారనమాట. అందుకని ఆ రోజు ఆఫ్టర్నూన్ ఇలా ఒకటే చేశాను అనమాట కర్రీ. రెండు చేస్తే వేస్ట్ అయిపోతుంది ఈవినింగ్ కానీ. ఇలా బీట్రూట్ కట్ చేశాను. ఒక హాఫ్ కేజీ బీట్రూట్ అలా ఉంటే దాన్ని ఇలా కట్ చేసి పోపులో అయితే వేసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి వచ్చేసి స్వీట్ కార్న్ పనీర్తో పులావ్ అయితే చేశాను అనమాట. ఇదేంటంటే కూర ముక్కలు ఏమీ లేకుండా ఇలా పన్నీరు స్వీట్ కార్న్ ఉంటే చాలు, కార్న్తో పులావ్ అయితే ఇలా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది రుచి అయితేను. ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నాను దీనికోసము. దానిలో కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను సరిపడా. ఇది కొంచెం వేడైన తర్వాత దీనిలోకి మసాలా దినుసులు ఉంటాయి కదా, పులావ్ దినుసులు అన్నీ అలా వేసేసాను అనమాట. దాల్చిన చెక్క, లవంగము, ఇలా అనాస పువ్వు ఇలా అన్నీ వేసేసాను. అవన్నీ వేసిన తర్వాత ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా స్ప్లిట్ చేసి వేసేసాను. ఇవి కొంచెం మనకి వేగాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ముందుగానే నేను స్వీట్ కార్ను గింజలు అనేవి తీసి పక్కన పెట్టేశాను అనమాట. వాటర్లో క్లీన్ చేసేసాను వాటిని. వాటిని అయితే దీనిలో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇలా వేసేసాను అనమాట. మరీ ఎక్కువగా వేయలేదు, కొన్ని వేసాను అనమాట. అలా ఒక కండకి స్వీట్ కార్న్ కండకి 3 వంతుల గింజలు అయితే తీసి దీనిలో అయితే వేసేసాను. ఇది కొంచెం వేగనివ్వాలి. మనం ఇలా ఆయిల్లో ఒక 2 మినిట్స్ అలా వేగనివ్వాలన్నమాట. తరువాత దీనిలో వచ్చేసి ఒక 2 చిన్న టమాటా అయితే కట్ చేశాను, ఇలా నిలువుగా కట్ చేసి దాన్ని అయితే వేసేసాను. ఇది కొంచెం దీన్ని కూడా మనం ఒక 2 మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వాలి. తరువాత దీనిలో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసాను, ముందు కొంచెం వేసాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచేసాను అనమాట. కొంచెం అప్పటికప్పుడు దంచింది అయితే వేసేసాను, కొంచెం రుచిగా ఉంటుంది పులావ్ కూడాను. వేసి మొత్తం ఒకసారి కలిపేసాను. సాల్ట్ తక్కువ వేసుకున్నాను, అది కొంచెం ఉడకడానికి అన్నట్టుగా ఎసర్లో మళ్ళీ వాడాలి. ఇదంతా వేసిన తర్వాత నేను దీనికోసం వచ్చేసి కొంచెం పుదీనా కట్ చేసి నీట్ క్లీన్ చేసుకొని దాన్ని అలా వేసేసాను.
ఒక 2 గ్లాసెస్ 3 గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. ఇదంతా కొంచెం కుక్ అయిపోయిన తర్వాత ఎసరైతే పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నా సరే విడిగా గిన్నెలో చేయడం కాబట్టి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నాను. 3 గ్లాసెస్కి 6 గ్లాసెస్ అయితే నేను అక్కడ వాటర్ అయితే పోసుకున్నాను అనమాట. నెక్స్ట్ దీనిలో పనీర్ అయితే కట్ చేశాను అనమాట. ఇలా చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఇక్కడ పనీర్ కట్ చేసి దానిలో అయితే వేసేసుకున్నాను. సాల్ట్ కూడా ఒకసారి మనం చెక్ చేసి వేసుకోవాలి దీనిలో. నెక్స్ట్ దీనిలో కొంచెం నేను బిర్యానీ మసాలా ఉంటుంది కదా, మనకి ప్యాకెట్ దొరుకుతుంది బయట, బిర్యానీ మసాలా పౌడర్ని కూడా దీనిలో అయితే వేసేసుకున్నాను. దీనిలో మనకు కావాలంటే మనం నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. నేనైతే ఇక్కడ అదైతే యాడ్ చేయలేదన్నమాట. నెక్స్ట్ దీనిలో వచ్చేసి కొంచెం కొత్తిమీర అయితే వేసేసాను. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి మనం సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసుకోవడమే. తరువాత ఇది మనకి ఒక 2-3 నిమిషాలకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి 2-3 నిమిషాలకి ఎసరు అనేది కాగుతుందన్నమాట. ఇలా కాగినప్పుడు మనం అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ లేకుండా ఇక్కడైతే వేసేసుకోవాలి. రైస్ అంతా వేసేసుకొని మనం మొత్తం ఒకసారి పూర్తిగా కలుపుకోవాలన్నమాట. ఒకసారి మొత్తం పూర్తిగా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని దాన్ని ఉడికించుకోవాలి. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. దీనికి ఏంటంటే మనం పచ్చిమిర్చి కారం ఉన్నది వేస్తే మనకు దీనికి కర్రీతో కూడా పని లేదనమాట, అంత రుచిగా ఉంటుంది. రైతా ఒక్కటి చేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ మసాలా యాడ్ చేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసాం కాబట్టి దీనిలో నేను మళ్ళీ కారం అయితే వేయలేదు. స్పైస్ ఎక్కువగా తినేవాళ్ళైతే కారం అయితే వేసుకోవచ్చు. నేను పిల్లలు తినాలి కాబట్టి ఇక్కడ కారం అయితే నేను యాడ్ చేయలేదన్నమాట. ఇంకా లెమన్ కూడా నేను పిండలేదు. ఇంకా పిల్లలు ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం అలా రుచి కొంచెం చేంజ్ అవుతుంది, అప్పుడు వాళ్ళు స్కిప్ చేస్తున్నారనమాట తినడము. అందుకని నేను ఇక్కడ లెమన్ కూడా నేను ఏమి యాడ్ చేయలేదు. అది మన ఇష్టం అనమాట, యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. మధ్య మధ్యలో మనం ఇలా మెతుకు విరగకుండా ఇలా కలుపుతూ ఉండాలి ఒకసారి. ఇలా కార్న్ పులావ్ అయితే ఇలా చేసుకోవచ్చు. పన్నీర్ కార్న్ పులావ్ అనేది మనకి లంచ్ బాక్స్లోనైనా ఆఫీసులకు కానీ స్కూల్స్కి కానీ చాలా బాగుంటుంది. మనకి అలా మూత పెట్టి ఉడికించుకుంటూ ఉండాలన్నమాట. ఒక 2 సార్లు మనం అలా కలుపుకుంటూ ఉండాలి. వాటర్ అంతా ఇంకిపోయేట్టుగా మనం దాన్ని రైస్ని అయితే ఉడకనివ్వాలి. దీనికోసం నేను సపరేట్గా కర్రీ ఏం చేయలేదు, రైతా ఒకటి చేసి పక్కన పెట్టేశాను అనమాట ముందు. ఇంకా ఇది ఒకటే చేసేసాను ఇలా.
ఇలా మనకి ఒక 10 మినిట్స్లో మనకి కార్న్ పనీర్ పులావ్ అయితే రెడీ అయిపోయినట్లే. చాలా రుచిగా ఉంటుందన్నమాట. అన్ని క్వాంటిటీ కరెక్ట్గా మనం తీసుకుంటే. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా మనం పనీర్ కార్న్ పులావ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే రెడీ అయిపోయింది డిన్నర్కి. ఈరోజు డిన్నర్కి ఇదేనమాట. మాకు రైతాతో సరిపెట్టుకున్నాము ఈసారికి. ఇంకా ఏ కర్రీ ఏం చేయలేదు నేను, మష్రూమ్స్ కూడా ఏం తీసుకురాలేదన్నమాట. అలా దాన్ని అలా కానిచ్చేసాము. ఆ రోజు నైట్ సండే డిన్నర్కి ఇలా పులావ్తో సరిపెట్టుకున్నాము. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇలా మఖానా తీసుకొచ్చాను. సండే ఆ రోజే మేము డీమార్ట్కి అయితే వెళ్ళాము షాపింగ్కి. అప్పుడు మఖానా అయితే తీసుకున్నాను అనమాట. వాటినే ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇలా వేయించేసాను పిల్లల కోసము. ఇలా కొంచెం నెయ్యిలో కానీ బటర్లో కానీ మనం ఇలా ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ వేసి ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా హెల్దీ అనమాట. ఈ మధ్య మఖానా ఎక్కువగా తినమని చెప్తూ ఉన్నారు కదా అందరూ డాక్టర్లు, స్నాక్స్కి ఇది ట్రై చేయమంటున్నారు కదా, అందుకని నేను మఖానా అయితే తీసుకొచ్చాను. క్రితం సారి ఒకసారి తీసుకొచ్చాను. తీసుకొచ్చినప్పుడు పిల్లలు దాన్ని ఇష్టపడలేదన్నమాట. ఇంకా అది నేనే తినాల్సి వచ్చింది. ఈసారి సిద్ధు వాళ్ళు ఏంటంటే స్కూల్లో పిల్లలు తెస్తూ ఉంటారు కదా, అది చూసి వాళ్ళు కూడా అడిగారు, అందుకని మఖానా తీసుకున్నాను. ఆ రోజు బాగా వర్షం పడిందనమాట. ఇలా వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.